World. A little thing called first love. మీరు ఇంతకుముందు ఎపిసోడ్లు చూడకపోయి ఉంటే డిస్క్రిప్షన్లో లింక్స్ పెట్టాను, వెళ్ళి చూసేయండి. తర్వాత ఈ వీడియోను చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి ఎపిసోడ్ స్టార్ట్ చేద్దాం. స్టార్టింగ్లోనే లియాంగ్ ఏషియన్ని ఫోటో స్టూడియో బయట చూస్తాడు. తన దగ్గరికి వెళ్ళి నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతాడు. దానికి ఏషియన్, నేను కైతుని ఇంటి నుంచి బయటికి రావడం చూశాను, తనను ఫాలో చేస్తూ ఇక్కడి వరకు వచ్చాను అంటుంది. అప్పుడు లియాంగ్ ఏషియన్ని మరి లోపలికి రమ్మని అంటాడు. కానీ ఏషియన్ మాత్రం నేను బయటే వెయిట్ చేస్తాను కైతు కోసం అంటుంది. తర్వాత లియాంగ్ లోపల ఫోటో స్టూడియోలోకి వెళ్తాడు. సడన్గా కైతు లియాంగ్ని చూసి షాక్ అవుతాడు. ఎందుకంటే లియాంగ్ బెట్ గెలిచాడు కదా, మళ్ళెందుకు వచ్చాడు అనుకుంటాడు. అప్పుడే లియాంగ్ కైతుతో బయట ఏషియన్ నీ కోసం వెయిట్ చేస్తుంది అంటాడు. నువ్వు వెళ్ళి తనని లోపలికి తీసుకురాపో అంటాడు. దాంతో కైతు ఏషియన్ పేరు వినగానే తనకు కోపం వస్తుంది. ఇదేంటి నన్ను వదలదా అనుకుంటాడు. అప్పుడే లియాంగ్ కైతుతో అంటాడు, నువ్వు ఏషియన్తో ఆనెస్ట్గా ఉండు, నువ్వు తనని ఇష్టపడకపోతే ఇష్టపడటం లేదని మొహం మీదే చెప్పేయి అంటాడు. దాంతో కైటు తన మైండ్ని మళ్ళీ చేంజ్ చేసుకుంటాడు, బయటికి వెళ్ళడు. తర్వాత ఫోటోషూట్ కోసం లియాంగ్ కైతు ఇద్దరు డ్రెస్ చేంజ్ కోసం వెళ్తారు. అప్పుడే క్షియా కైతు లియాంగ్ వైపు వస్తూ కనిపిస్తుంది. కానీ క్షియా వాళ్ళని అస్సలు చూడదు. తను వెడ్డింగ్ డ్రెస్ వేసుకుని ఆడుతూ ఉంటుంది. తన చేతిలో ఫ్లవర్స్ కూడా ఉంటాయి. అప్పుడే మనోళ్ళు క్షియాని చూస్తూ ఉంటారు. అలా క్షియా కూడా వాళ్ళని చూస్తుంది. అప్పుడే ఫోటోగ్రాఫర్ వస్తాడు. మీలో పెళ్లి కొడుకు ఎవరు అని అడుగుతాడు. దాంతో క్షియా అదోలా ఫీల్ అవుతూ మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు, ఇక్కడ అలాంటిదేం లేదు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత లియాంగ్ వాళ్ళు క్షియా వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్తో ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు. అలా ఫోటో తీస్తున్నప్పుడు కైతు లియాంగ్కి దూరంగా వెళ్తూ ఉంటాడు. దాంతో లియాంగ్ కైతుని బలవంతంగా తన చేయితో దగ్గరికి లాక్కుంటాడు. ఫోటోషూట్ తర్వాత కోపంతో కైతు బయటకు వెళ్ళిపోతాడు. అలా బయటికి రాగానే తనకి ఏషియన్ కనిపిస్తుంది. కానీ తను స్టూడియో బయటే కూర్చొని నిద్రపోతూ ఉంటుంది. అప్పుడు కైతు ఏషియన్ని మంచిగా నిద్ర లేపుదాం అనుకుంటాడు. కానీ మళ్ళీ మనసు మార్చుకొని గట్టిగా అరుస్తూ తను నిద్ర లేపుతాడు. అప్పుడు కైతు ఇంటి వరకు నేను తోడుగా వస్తాను రా అంటాడు. అది వినగానే ఏషియన్ హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా ఇద్దరు కలిసి వాళ్ళ వాళ్ళ బైక్స్ పై ఏషియన్ ఇంటి దగ్గరికి వస్తారు. అలా ఇంటి దగ్గరికి రాగానే ఏషియన్ కైతుకి thanks చెప్తుంది, ఇక్కడి వరకు తోడుగా వచ్చినందుకు అంటుంది. అప్పుడే కైతు అంటాడు, నేను నీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను అని. అప్పుడు కైతు, నేను లియాంగ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్గా ఉండటం నాకు ఇష్టం లేదు, కానీ ఇప్పుడు దిగిన ఈ ఫొటోస్ని చూస్తున్నప్పుడల్లా నేను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్నని నాకు గుర్తొస్తూ ఉంటుంది, అందుకే నువ్వు వాళ్ళ రిలేటివ్ కాబట్టి నాకు యంగర్ సిస్టర్వి అవుతావు అంటాడు. దానికి ఏషియన్ అంటుంది, అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు చెప్పేసేయి అంటుంది. అప్పుడు కైతు, నీవు చాలా తెలివైన దానివి, నీకు అంతా అర్థమవుతుంది, నేనేం చెప్పాలనుకుంటున్నానో నీకు తెలిసిపోయింది అంటాడు. అలా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏషియన్ మాత్రం చాలా ఏడుస్తుంది. తర్వాత ఇక్కడ క్షియా లియాంగ్ వాళ్ళ నాన్న చెప్పిన విషయం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నిజంగానే లియాంగ్ ఎవరినైనా డేట్ చేస్తున్నాడా అనుకుంటుంది. అప్పుడే కైతు క్షియాకి కాల్ చేస్తాడు. ఏషియన్ అక్కడికి వచ్చిందా అని అడుగుతాడు. దానికి క్షియా రాలేదు అంటుంది. అప్పుడు కైతు తను నీ దగ్గరికి వస్తే నాకు మెసేజ్ చెయ్యి అంటాడు. దానికి క్షియా ఏమైంది అంటుంది. అప్పుడు కైతు నీకేం చెప్పానో అది మాత్రమే చేయని ఫోన్ కట్ చేస్తాడు. అప్పుడే ఏషియన్ క్షియా వాళ్ళ ఇంటికి వస్తుంది. క్షియా దగ్గరికి రాగానే ఏడవడం స్టార్ట్ చేస్తుంది. అది చూసి క్షియా ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అంటుంది.
కానీ ఏం చెప్పకుండా ఏడుస్తూనే ఉంటుంది. అప్పుడు మళ్ళీ క్షియా ఏడవకుండా ఏం జరిగిందో చెప్పవే తల్లి అంటుంది. అప్పుడు ఏషియన్ కైతు అన్న మాటలు మొత్తం చెప్తుంది క్షియాకి. అలా ఏషియన్ నైట్కి క్షియా వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. తర్వాత నైట్కి డిన్నర్ టైంలో క్షియా వాళ్ళ పేరెంట్స్ వాళ్ళిద్దరిని చూసి ఇద్దరు అమ్మాయిలు హ్యాపీగా లేరని అర్థం చేసుకుంటారు. అందుకే క్షియా వాళ్ళ నాన్న వాళ్ళకి రిలేషన్స్ గురించి కొన్ని మంచి మాటలు చెప్తాడు. అలా డిన్నర్ తర్వాత క్షియా ఏషియన్ రూమ్లోకి వెళ్తారు. అప్పుడే క్షియా లియాంగ్ డ్రావర్ని ఓపెన్ చేసి చూస్తుంది. అలా ఫీల్ అవుతూ ఉంటుంది. అది చూసిన ఏషియన్ నువ్వు మాత్రం లియాంగ్ విషయంలో బాధపడొద్దు, దాన్ని మాత్రం వదిలిపెట్టొద్దు అంటుంది. తర్వాత మార్నింగ్ క్షియా వాళ్ళమ్మ తనని స్టూడియోకి వెళ్ళి ఫొటోస్ తీసుకురమ్మని చెప్తుంది. కానీ క్షియాకి వెళ్ళాలని ఉండదు. వాళ్ళమ్మ అంతగా చెప్పడంతో వెళ్లాల్సి వస్తుంది. అప్పుడే మధ్యలో క్షియా లియాంగ్ని షౌచిని ఒక హోటల్ దగ్గర చూస్తుంది. ఇప్పుడు కూడా లియాంగ్ తనకి హెల్ప్ చేస్తూ తన పక్కన నిలబడి ఉంటాడు, తను నడవలేకపోతున్నందుకు. అలా వాళ్ళు హోటల్ లోపలికి వెళ్ళిపోతారు. వాళ్ళని మళ్ళీ కలిసి చూడగానే సాడ్గా ఫీల్ అయిపోతుంది క్షియా. దీనికి నడవలేకపోతున్నా కూడా బయటికి రావడం అవసరమా అనుకుంటుంది. అలా బాధగా ఏడుస్తూ తను డిసైడ్ అవుతుంది నిజంగానే లియాంగ్ షౌచిని ఇష్టపడుతున్నాడు అని. ఆ రోజు ప్లే దగ్గర ఉన్నప్పుడు తనపై చేయి వేసి మాట్లాడడం, అలాగే తనకు దెబ్బ తగిలినప్పుడు ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకువెళ్ళడం, ఇంకా లియాంగ్ కెమెరాలో షౌచి ఫొటోస్ ఉండడం, ఇవన్నీ గుర్తుకు తెచ్చుకొని చాలా ఏడుస్తుంది. ఇక తన మనసుకి అబద్ధం చెప్పుకోకూడదు, లియాంగ్ షౌచిని ఇష్టపడుతున్నాడు, ఇదే నిజం అని లియాంగ్ని వదులుకోవాలి అనుకుంటుంది. తర్వాత అదే హోటల్ బయట లియాంగ్ కనిపిస్తాడు మనకి. తను బయటికి వచ్చి వాంగికి కాల్ చేస్తూ ఉంటాడు. ఎరా ఎదవా, నువ్వు షౌచిని ప్రేమలో పడేయాలి అనుకుంటే అందరికంటే ముందే ఉండాలి, కానీ అన్నిట్లో నువ్వు లాస్ట్గా ఉంటే అస్సలు పనవదరా మరే అంటాడు. తొందరగా ఇక్కడికి రా, షౌచి చెకప్ కోసం వెయిట్ చేస్తుంది అంటాడు. అప్పుడే మనకు తెలుస్తుంది లియాంగ్ కేవలం షౌచిని చెకప్ కోసమే తీసుకొచ్చి ఉంటాడు. క్లినిక్ కూడా ఆ హోటల్ లోపలే ఉంటుంది. అందువల్ల క్షియా తప్పుగా అర్థం చేసుకుంటుంది. అలా లియాంగ్ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత వాంగి షౌచి దగ్గరికి వస్తాడు. కానీ ఎప్పటిలాగే వాంగిని చూడగానే పాప సాడ్గా ఫీల్ అవుతుంది. తర్వాత ఏషియన్ వాళ్ళ అమ్మ కైతు వాళ్ళ అమ్మకి కాల్ చేస్తుంది, తను నైట్ ఇంటికి రాలేదు అని. దానికి కైతు వాళ్ళమ్మ కైతు దగ్గరికి వెళ్ళి ఏషియన్ నైట్ ఇంటికి రాలేదంట, క్షియాతోటే ఉందంట, చాలా సాడ్గా కూడా ఉందంట, మీ మధ్య ఏదైనా గొడవ జరిగిందా అంటుంది. దానికి కైతు అలాంటిదేం లేదు అంటాడు. అప్పుడు కైతు వాళ్ళమ్మ ఏదైనా జరిగితే నువ్వు వెళ్ళి ఏషియన్కి సారీ చెప్పు అంటుంది. అది వినగానే కైతుకి కోపం వచ్చి వాళ్ళ అమ్మపై కోపడతాడు. అప్పుడే లియాంగ్ అక్కడికి వచ్చి ఏం రా చాలా చేస్తాడావు, మీ అమ్మకి సారీ చెప్పు అంటాడు. దానికి కైతుకి పిచ్చ కోపం వచ్చి నువ్వెవడివి రా నన్ను కంట్రోల్ చేయడానికి అంటాడు. అప్పుడు కైతు వాళ్ళమ్మ అర్థం చేసుకుంటుంది, ఇక్కడ పెద్ద గొడవ అయ్యేలా ఉంది ఇద్దరి మధ్య అనుకుని ఇద్దరిని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తుంది. దాంతో కైతు అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతాడు. అప్పుడే లియాంగ్ కైతు వాళ్ళ అమ్మతో అంటాడు, మీరేం కంగారు పడకండి, నేను వెళ్ళి కైతుతో మాట్లాడతాను అని. అలా లియాంగ్ కైతుని ఫాలో చేస్తూ కైతు దగ్గర వెళ్ళి మాట్లాడతాడు. నీ పర్సనల్ విషయాల వల్ల ఇంట్లో వాళ్ళు బాధపడేలా చేయకు అంటాడు. దానికి కైతు నేను ఇంకా వాళ్ళ పెళ్లిని ఒప్పుకోను అంటాడు. అలాగే లియాంగ్ వాళ్ళ ఫ్యామిలీతో కైతు ఎందుకు కలవడం లేదో మనకు ఇప్పుడు కైతు మాటల్లో తెలుస్తుంది. అప్పుడే కైతు అంటాడు, మా నాన్న ఎప్పటికైనా మళ్ళీ తిరిగి వస్తాడు, అప్పుడు మా అమ్మ చేసుకున్న ఈ మ్యారేజ్ వల్ల అందరికంటే ప్రాబ్లమ్స్ నాకే ఎక్కువ వచ్చాయి అంటాడు. నువ్వు ఇంట్లో ఉండగా నన్నెవ్వరు గుర్తించడం లేదు అంటాడు. అలా కైతు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వాళ్ళు ఫస్ట్ ఫ్యామిలీ ఎక్కడ ఉండేవాళ్ళో అక్కడికి వెళ్ళి ఒంటరిగా కూర్చొని తన జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఒక ఫ్లాష్ బ్యాక్ చూపిస్తారు మనకి. కైతు ఏషియన్ చిన్నగా ఉన్నప్పుడు ఇద్దరు కలిసి అక్కడే వాటర్ ఫైట్ చేస్తూ కనిపిస్తారు. కైతు వాళ్ళ నాన్న వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళపై కోపడతాడు. ఏషియన్ అప్పట్లో కైతు వాళ్ళ పక్కింట్లోనే ఉండేది, అందుకే కైతు అంటే ఏషియన్కి అంత ఇష్టం. తర్వాత ప్రజెంట్కి వస్తే కైతు దగ్గరికి ఏషియన్ వస్తుంది. తనను చూసి నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అంటుంది. అప్పుడు కైతు ఊరికే వచ్చాను అంటాడు. దానికి ఏషియన్ ఇక్కడికి నన్ను కలవడానికి రాలేదు కదా అంటుంది. కైతు మాత్రం నువ్వు ఓకేనా అంటాడు. అప్పుడు ఏషియన్ ఏంటి నా గురించి నువ్వు ఆలోచిస్తున్నావా అంటుంది. దానికి కైతు అంత ఎక్కువ ఫీల్ అవ్వకు అంటాడు. అప్పుడు ఏషియన్ నువ్వు నన్ను వద్దు అనుకున్నావు కదా, అయినా కూడా నేను ఇంకా నిన్ను లైక్ చేస్తున్నాను, అంత తొందరగా నేను వదిలిపెట్టను అంటుంది. అలా మళ్ళీ తనతో వాటర్ ఫైట్ చేయడం స్టార్ట్ చేస్తుంది, అలా వాళ్ళు చిన్నప్పుడు చేసినట్టు. అప్పుడే కైతు కూడా ఏషియన్తో వాటర్ ఫైట్ స్టార్ట్ చేస్తాడు. చాలా హ్యాపీగా కనిపిస్తాడు కైతు. తర్వాత ఇక్కడ క్షియా సాడ్గా పడుకొని ఉంటుంది ఇంట్లో. లియాంగ్ షౌచి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అలా నైట్కి మళ్ళీ తను ఫోటో స్టూడియోకి వెళ్తుంది ఫొటోస్ తీసుకురావడానికి. ఎందుకంటే తను మార్నింగ్ వెళ్ళినప్పుడు బాధలో ఉండడం వల్ల ఫొటోస్ తీసుకువచ్చి ఉండదు. అలా స్టూడియోకి వెళ్ళిన తర్వాత అక్కడ క్షియాకి వాంగి కలుస్తాడు. తను కూడా ఫొటోస్ తీసుకుంటూ ఉంటాడు. ఆ ఫొటోస్ షౌచివి అయి ఉంటాయి. ఆ రోజు సీక్రెట్ గా లియాంగ్ కెమెరాతో తీసినవి ఇవే ఫొటోస్. ఇవే ఫొటోస్ ని క్షియా, లిన్సియా, షౌచి లియాంగ్ కెమెరాలో చూసినవి. ఇవే ఫొటోస్ వల్ల క్షియా కూడా ఏడ్చింది. అప్పుడే వాంగి క్షియాతో అంటాడు, నువ్వు షౌచితో మాత్రం చెప్పక తల్లి, తన ఫొటోస్ నేను తీసుకున్నానని అంటాడు. అప్పుడే మళ్ళీ అంటాడు, నేను షౌచిని చాలా ఇష్టపడుతున్నాను, కానీ షౌచిని పడేయడం అంత ఈజీ కాదు, అందుకే తన వెంట తిరుగుతున్నా ఇలా క్లీనింగ్ వంకతో అంటాడు. అప్పుడే క్షియా నేను మార్నింగ్ షౌచిని లియాంగ్ని హోటల్ దగ్గర చూశాను అంటుంది. దానికి వాంగి ఆ హోటల్లో క్లీనింగ్ ఉంది అంటాడు. అదంతా వినగానే క్షియా సాడ్గా ఉన్నది సడన్గా ఫుల్ హ్యాపీగా అయిపోతుంది. నిజంగా చెప్పాలంటే క్షియా నవ్వుతూ ఉంటే చాలా బాగుంటుంది. అలాగే వాంగికి thanks కూడా చెప్తుంది. అప్పుడు వాంగికి ఏమీ అర్థం కాదు, నాకెందుకు thanks చెప్తుంది పిచ్చిది అనుకుంటాడు. తర్వాత ఇక్కడ లియాంగ్ లైట్ హౌస్లో ఉంటాడు. అప్పుడే వాంగి తనకి కాల్ చేస్తాడు. నువ్వు ఆర్కిటెక్ట్ సంబంధించిన ఫీల్డ్ ట్రిప్కి వెళ్తున్నావా అంటాడు. దానికి లియాంగ్ వెళ్ళను, ఎందుకంటే అది లాస్ట్ ఇయర్ వెళ్ళిన ప్లేసే అంటాడు. వాంగి అలా అడగడానికి కారణం ఏంటంటే లియాంగ్ ట్రిప్కి రాకుండా షౌచికి దూరంగా ఉంటే నేను తనతో ఎక్కువ టైం ఉండొచ్చు అనుకుంటాడు. తర్వాత క్షియా వాళ్ళ ఫ్యామిలీ బీచ్కి వెళ్ళి అక్కడ డ్రాగన్ బోట్ ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అలా క్షియా ఫేస్లో ఫుల్ హ్యాపీతో ఆకాశంలో ఫైర్ వర్క్స్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ లైట్ హౌస్లో విండోస్ ఓపెన్ చేసి లియాంగ్ కూడా ఫైర్ వర్క్స్ చూస్తూ ఉంటాడు. అలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి ఈ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి.